హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. Friends, వీడియోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించేది ఇది కోడి పచ్చకాకి, రెండోది వచ్చేసి కోడి రసంగి. ఈ రెండు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. నేను ఎక్కువసేపు కూడా మాట్లాడను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా దీని రంగు కోడి పచ్చకాకి, దీని హైటు 23 ఉంటుంది, వెయిట్ 3 కేజీలు ఉంటుంది, వయసు సంవత్సరం ఉంటుంది. కోడిపిల్ల మాత్రం మంచి డబుల్ బాడీ, మంచి టైపు కోడిపిల్ల, చాలా అంటే చాలా మంచి ఫ్రెండ్స్. అసలు ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. చూడొచ్చు, మీకు క్వాలిటీ కూడా వీడియోలో కూడా ఫోటోలో కూడా ఎటువంటి డోకా ఉండదు. మీరు తీసుకెళ్ళి రెడీగా అయినా కట్టేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా రీజనబుల్ రేటే చెప్తాను. మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే లేదు ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, వీడియో ఎవరు మిస్ చేసుకోవద్దు కోడి పిల్లలు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా రెండోది వచ్చేసి కోడి రసంగి. ఇదే కోడి రసంగి. కోడి పిల్ల మాత్రం మంచి డబుల్ బాడీ ఉంటుంది, కాకపోతే కొంచెం సైజ్ తక్కువ ఉంటుంది దాని మీద, ఓకే. ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు 22, వెయిటు పావుదొక 3 కేజీలు, 3 కేజీలు ఉంటుంది, వయసు సంవత్సరం ఉంటుంది. ఇంకా ఈ రెండు కలిపి అయితే నేను ఇస్తాను ఫ్రెండ్స్, రెండు కలిపి అయితే ఇస్తాను, విడివిడిగా అయితే అడగద్దు. ఈ రెండింటి ధర వచ్చేసి రెండు కలిపి 13,000 చెప్తున్నాను. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేట్కి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్కి అయితే చేయొద్దు. మీ అందరికీ ఇంకో విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్, కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మినిమం సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియోని ఇస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.